నాగార్జున మూడవ వారంలో డైరెక్ట్గా అభయ్ నవీన్ కి రెడ్ కార్డ్ ఇచ్చి హౌస్ నుండి గెట్ అవుట్ అనేశారు నాగార్జున. ఎందుకు అంటే అభయ్ కొన్ని నోటి మాటలు జారడం జరిగింది బిగ్ బాస్ గురించి, బిగ్ బాస్ టాస్క్లు గురించి, ఏంటి టాస్క్లు ఏంటి అని, టాస్క్లు ఇలా పెడుతున్నారు అని కొన్ని అనకూడని మాటలు అనేశాడు అభయ్. అయితే అదే రోజు బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చాడు. కానీ ఈ వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున డైరెక్ట్గా హౌస్ నుండి బయటకి, బిగ్ బాస్ రూల్స్ పాటించకపోతే ఎవ్వరూ సహించరు అని రెడ్ కార్డ్ చూబెట్టి హౌస్ గేట్లు తెరిచి హౌస్ నుంచి గెట్ అవుట్ అనేశారు. ప్రోమో ఇక్కడ. బిగ్ బాస్ కోపానికి కారణం అభయ్ నోటి దురుసే. అభయ్ బిగ్ బాస్ ను నోటికి వచ్చినట్టు మాట్లాడేశారు. ఇష్టం వచ్చినట్టు తిట్టారు. బిగ్ బాస్ కు బుర్రలేదని, ఏది తోస్తే అది చేస్తున్నాడని, అసలు కనీసం క్లారిటీ లేదంటూ బిగ్ బాస్ ను తిట్టేశాడు. అలా తిట్టడమే కాకుండా ఆయన బయట ఇంటర్వ్యూకి వెళ్లిన సమయంలో బిగ్ బాస్ గురించి ఈ విషయాలు చెప్తాను అంటూ మాట జారాడు. ఆ మాటలకు హర్ట్ అయిన బిగ్ బాస్ ఒకటికి రెండుసార్లు అభయ్ను హెచ్చరించాడు. అయినప్పటికీ నోటి దురుసు తగ్గించుకో బిగ్ బాస్ డైరెక్ట్గా తిట్టేశాడు. ఇది బిగ్ బాస్ హౌస్, ఇది నా హౌస్. నా హౌస్లో ఉన్నప్పుడు నేను పెట్టిన రూల్స్ పాటించాల్సిందే, నేను చెప్పినట్టు చెప్పాల్సిందే. అలా కాదు బిగ్ బాస్ కంటే మీరు ఎక్కువ అనుకుంటే ఈ హౌస్ నుంచి వెళ్ళిపోవచ్చు అని గేట్లు తెరిచాడు. దాంతో అభయ తన తప్పు తెలుసుకుని అక్కడే బిగ్ బాస్కు సారీ చెప్పారు. అయితే అలా సారీ చెప్పై ఈ వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జునతో తిట్లు తప్పవు అని అందరూ అనుకుంటుంటే నాగార్జున డైరెక్ట్గా రెడ్ కార్డు చూపించి ఇంటి నుండి బయటికి వెళ్ళండి అనేశారు. ఇంకా నేను బలవంతంగా ఈ పని చేయాలనుకుంటున్నాను చెప్పేశారు. అభయ్ క్షమాపణలు చెప్పాడు. అయితే నాగార్జున నిర్ణయం ఇప్పటికే ఫైనల్ అనేశాడు. మరియు ప్రోమో ముగుస్తుంది. మరియు వేచి చూద్దాం ఈ శనివారం వారాంతపు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.